తాజాగా మెగాస్టార్ chiranjeevi గారు తన సోషల్ మీడియా వేదిక ద్వారా తన సంతోషాన్ని, అదేవిధంగా తన మనవరాలు klinkaaraపై తన ప్రేమను చాటుతూ ఒక పోస్ట్ పెట్టాడు. ఇక రీసెంట్ గా నాగబాబు గారు జనసేన పార్టీ నుండి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. కూటమిలో భాగంగా జనసేన పార్టీకి ఒక ఎమ్మెల్సీ స్థానం రావడంతో ఆ పదవికి నాగబాబును ఎంపిక చేసిన విషయం తెలిసిందే. ఇక ఎమ్మెల్సీగా ఎన్నికైన నాగబాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం అనంతరం నాగబాబు గారు తన అన్నయ్య chiranjeevi గారి ఇంటికి వెళ్లి ఆయన ఆశీర్వాదం తీసుకున్నాడు. chiranjeevi గారు ఎంతో భావోద్వేగంగా తన తమ్ముడిని దగ్గర తీసుకొని పూలమాలతో సత్కరించారు. అదేవిధంగా chiranjeevi గారి సతీమణి సురేఖ గారు ఎంతో ఆప్యాయంగా తన మరిది నాగబాబుకి ఒక ఖరీదైన పెన్నును బహుమతిగా ఇచ్చింది. గతంలో ఏపీ డిప్యూటీ సీఎంగా ఎన్నికైన Pawan Kalyan గారు కూడా మొదటి తన అన్నయ్య chiranjeevi గారి ఆశీర్వాదం తీసుకున్నారు. అప్పుడు కూడా సురేఖ గారు ఎంతో ప్రేమగా ఒక విలువైన పెన్నుని బహుమతిగా ఇచ్చిన విషయం తెలిసింది. నాగబాబును ఉద్దేశించి chiranjeevi గారు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన తమ్ముడికి ఆత్మీయ అభినందనలు, ఆశీస్సులతో అన్నయ్య వదిన అంటూ పోస్ట్ చేశారు. దీంతో ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఒక నెటిజన్ మాత్రం klinkaara మ్యాజిక్ కనిపిస్తుంది అంటూ కామెంట్ పెట్టగా, అదే చూసిన chiranjeevi గారు అవును మేము కూడా గమనిస్తున్నాం, నా బంగారు తల్లి రాకతో అంతా శుభమే జరుగుతుంది అంటూ రిప్లై ఇచ్చారు chiranjeevi గారు.